సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గొంప కృష్ణ, మీ అందరికీ చాలా మందికి తెలుసు. నేను ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కావున మీ అందరూ కూడా తప్పనిసరిగా సహకరించాలని కోరుకుంటున్నాం. ఈ 2 సంవత్సరాల కాలంలో గొంప కృష్ణ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారో మీకు తెలుసు. ఉదాహరణకి మీ ఊర్లో అర్థం కావడానికి గొంపకృష్ణ విద్యా సంకల్పం ద్వారా చాలామంది నిరుద్యోగ యువకులకు పుస్తకాలు పంచాం. దాంట్లో భాగంగానే మీ ఊర్లోనే ఒక అమ్మాయి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చాలా చేశాం. రేపు రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ప్రజల సేవ కోసమే నేను ఇక్కడికి మంచి ఉద్యోగం వదులుకొని, మంచి భౌతికాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చాను. అయితే జరిగిన పరిణామాల దృష్ట్యా నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మీ అందరూ కూడా రేపు రానున్న రోజుల్లో కూడా ఈ నియోజకవర్గంలో మీకు అందుబాటులో ఉండి మీ సేవ కోసం అని ఇక్కడ ఉంటాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా నాకు సహకరించి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.